నమస్కారం. ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి గురించి అందరికీ పరిచయం ఉండి, దాదాపు 1966 సంవత్సరం నుంచి మర్యాద రామన్న చిత్రం ద్వారా గాయకునిగా, అలాగే ప్లేబ్యాక్ సింగర్గా, టీవీ ప్రజెంటర్గా, అలాగే మ్యూజిక్ కంపోజర్గా, యాక్టర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, మలయాళం అండ్ హిందీ ఫిలిమ్స్లో దాదాపు 16 భాషల్లో తన గానాన్నితో శ్రోతల్ని ఓలలాడించినటువంటి మహా వ్యక్తి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. మరి వారి గురించి మనం కంపల్సరిగా మనం చెప్పుకుని తీరాలి. ఎందుకంటే వారి జన్మదినం జూన్ 4వ తారీఖు 1946 సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో ఆయన జన్మించారు. ఆయన నెల్లూరు జిల్లాలో ఎక్కడంటే కొనితమ్మపేట. మరి చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే వాళ్ళ అందరూ ఆశించినట్టుగానే వాళ్ళ నాన్నగారు కూడా ఈయన్ని ఇంజనీర్ చేద్దామని, పెద్ద ప్రభుత్వ ఉద్యోగం చేయించాలని అనుకుని ఆఖరికి జాయిన్ చేశారు. అయ్యింది, పూర్తయింది, ఉద్యోగం కూడా చేశారు. తర్వాత ఏంటంటే ఆయనకి ఈ యొక్క మరి అదృష్టం భగవంతుడు ఇంకేంటంటే సంగీతం, జ్ఞానం, అందులో పాటలు పాడడం అనేది ఇటువంటి ఘనత చెందినటువంటి వ్యక్తిగా ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా ఆయన చోటు చేసుకున్నారన్నమాట. ఆయన యొక్క పాటలతో గాన గంధర్వుడిగా ఆయన. ఎందుకంటే ఆయన మరి నిజంగా 50,000 పాటలు 16 భాషల్లో రాశారు ఆయన. ఆయన బతుకుండగానే ఆయనకి 2001 సంవత్సరంలో పద్మశ్రీ వచ్చింది. అలాగే 2011లో పద్మభూషణ్ వచ్చింది. మరి వారి మరణానంతరం కూడా 2021లో పద్మవిభూషణ్ వచ్చింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే వ్యక్తి అనుకున్నట్లయితే ఏదైనా సాధించగలడు. అంటే తనకు నచ్చింది, తనకు నచ్చిన రంగంలో అకుంఠిత దీక్షతో శ్రమకి వెరవకుండా పనిచేసినట్లయితే తప్పనిసరిగా తన యొక్క జీవితంలో అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించే శక్తి భగవంతుడు ఇస్తాడు. అందుచేతంటే ఆయనకి ఏంటంటే ఈయన తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఫిలిమ్స్ ఇవే కాదు ఇంకా 16 అదర భాషల్లో కూడా ఆయన పాటలు పాడినటువంటి వ్యక్తి. 50,000 పాటలు అంటే చాలా, it's not a joke. అందుచేత అటువంటి ఒక మహా వ్యక్తి, ఒక మ్యూజిషియన్, మహా గాయకుడిని గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన యొక్క కాంట్రిబ్యూషన్స్ గురించి మనం చెప్పుకోవాలి. ఓసారి అందరితో మీతో కూడా షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన గురించి తెలియని విషయాలు కొంతమంది తెలియడం అదేంటంటే ఆ యొక్క ఆయన చూడండి, ఆయన పాడుతా తీయగా కానీ, పాడాలని ఉంది కానీ, అలాగే టాలెంట్స్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉన్నటువంటి బాగా పాటలు పాడే వాళ్ళని, టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించడం చేసే ప్రయత్నంగా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. అందుచేత అంటే ఇదే కాదు, ఆయన ప్రొడ్యూసర్ కూడా, నిర్మాతగా ఆయన సినిమాలు కూడా తీసిన సినిమా. ఎందుకంటే ఆయన నిజంగా ఆయన పాటలకి ఇంటర్నేషనల్గా గుర్తింపు వచ్చినటువంటి సినిమా ఏంటి తెలుసా? శంకరాభరణం, అలాగే సాగర సంగమం, అలాగే రుద్రవీణ, మంచి మంచి పేర్లు వచ్చాయన్నమాట. ఆయన పాట నిజంగా ఏ క్యారెక్టర్కి తగ్గట్టుగా ఆయన పాటలు పాడడం ఆయన యొక్క స్కిల్, అది నైపుణ్యం. చాలామంది పాడతారు, పాడడం అనేది పెద్ద ఈ విషయం ఏం కాదు, కానీ మనోరంజకంగా పాడడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అటువంటి వ్యక్తి గురించి మనం ఒక్కసారి కీర్తించడం, నిజంగా ఆ సంగీత సరస్వతికి మనం నమస్కరించుకోవటం, ఆయన గురించి ఇంకేంటే మరి వాళ్ళ అబ్బాయి కూడా ఎస్బి చరణ్ ఇప్పుడు ఇదే రంగంలో మనం ఇప్పటికే కూడా ఏంటంటే పాడుతా తీయగా, అలాగే పాడాలంది, ఇటువంటి టాలెంట్స్లో ఇదే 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 మార్గంలో ఆయన కూడా పయనిస్తున్నారు. వాళ్ళకు కూడా, ఆయనకు కూడా, ఎస్పి చరణ్ గారికి కూడా ఒక ఉజ్వలమైన భవిష్యత్తు రావాలని మనం కాంక్షిద్దాం. మరి ఈ సందర్భంగా ఆ గానగంధర్వుడికి పుష్పాంజలి ఘటిస్తూ మీరందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. ఏదో చిన్న ఇలాంటి వీడియో చేయడం ద్వారా ఏంటంటే కొంతమందికి ఒక్కసారి అటువంటి మహోన్నత వ్యక్తిని మనం గుర్తు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇంకేంటే మనం మనిషి ఎప్పుడైతే మనస్సుకి రంజింపజేసేటట్టుగా పాటలు పాడతారో వాళ్ళకి ఆ దేవతా స్వరూపం, వాళ్ళకి ఆ రకమైన శక్తి ఉంది కాబట్టి, అంతే సంగీత సరస్వతి వాళ్ళకి ఉంది, ఆజ్ఞ వాళ్ళకి యోగం ఉంది కాబట్టి అటువంటి పేరు ప్రతిష్టలు రావటం అనేది జరిగింది. మరి వాళ్ళని ఒకసారి గుర్తించుకుంటూ మరొక్కసారి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి సెలవు తీసుకుంటారు. మీ డాక్టర్ Chaganti narasimharao, Rajahmundry, BJP ధార్మిక సెల్. ఇది ధర్మం. ఎదుటివారిలోనేంటి మంచి నైపుణ్యాన్ని, స్కిల్ని మనం గుర్తించడం కూడా ఒక ధర్మం. అంటే 10 మందికి పనిచేసే వ్యక్తిని మనం గుర్తుంచుకోవడం మన ధర్మం. అది మీరు కూడా మరి ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి, లేకపోతే దీనికి కామెంట్ చేయండి, లేకపోతే ఇది సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఇటువంటి ప్రయోజనకరమైనటువంటి ఎంతోమందికి తెలుసుకోవాలి, తెలియాలి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటే మనం సినీ రంగంలో 1966 నుంచి మనకి 2000 ఆయన 21 వరకు కూడా, ఆయన చనిపోయేదాకా కూడా మనకి మంచి ఆయన పాటలతో అందరినీ కూడా మంచి మనసును రంజింపజేశారు.
మరి వారు కరోనా రావడంతో పాపం ఆయనకి తీవ్ర అస్వస్థ గురై, మరి కారణం, మరి ఎన్ని కారణాలు భగవంతుడు ఆయన తీసుకుపోవడానికి అనేక కారణాలు ఉండే వ్యక్తికి మరి సెప్టెంబరు 25 తారీఖున 2020లోనే ఆయన కాలం చేయడం అనేది జరిగింది. కానీ ఆయన సేవలు మనం అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఒక్కసారి ఆయనకి ఘన నివాళులు అర్పిద్దాం. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, Rajahmundry. Thank you.